Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన varahi అమ్మ అద్భుతమైన ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మన తలరాతల్నే మార్చి మనకు మంచి కలిగించి మనకు అదృష్టాన్ని కల్పించేందుకు ఒక అద్భుతమైన ఒక మంచి అమ్మవారి మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు పఠిస్తూ వస్తే ఆ ఏ రోజైతే మీరు పఠిస్తారో ఆ రోజు మీకు పట్టిందల్లా బంగారమే. ఏ పని చేసినా అది కలిసి రావటం కానీ, మీరు ఏది తలపెట్టిన పని సరే అది సక్సెస్ఫుల్గా మంచిగా జరిగేందుకు ఈ అమ్మవారి మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుందండి. ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు. మీరు స్నానం చెయ్యగానే ఈ యొక్క మంత్రాన్ని జపించి తర్వాత మీ పనులు అనేవి మీరు కానీ మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఆ రోజు ఏ రోజైతే మీరు ఇది చదువుతారో ఆ రోజు మీ రోజు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే అమ్మవారిని మనం స్మరించి ఆమె మంత్రాన్ని మనం పఠించి మనం ఏ పని చేసినా అది కలిసి రావటం 100% అది తథ్యం అన్నమాట. ఎందువల్లంటే వారాహిని పూజించే వాళ్ళకి వెనుకంజ ఉండదు అని చెప్పి చెప్తారు. అది 100% నిజం. varahi అమ్మని తలుచుకొని ఒక పని మొదలుపెట్టినా, varahi అమ్మ పూజ చేసి ఒక పని తలపెట్టినా అది 100% సక్సెస్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వారాహిని కొలిచితే అది మనకు ఇంకా వెనుకంజే ఉండదు, ముందుకు సాగడమే అంతా మనకు సక్సెస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. అట్లాంటి అద్భుతమైన varahi పవర్ఫుల్ మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు 21 సార్లు అనేది జపించినట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. 21 సార్లు అనేది మనకు ఒక 2 మినిట్స్ కూడా పట్టదండి. తప్పకుండా 21 సార్లు అనేది పఠించి మీరు ఒక 1 వీక్ డైలీ పఠించి చూడండి. మీ జీవితంలో ఇంతకుముందు ఎలా ఉంటుంది, తర్వాత మీకు ఎలా ఉంటుందని చెప్పి మార్పు మీకే తెలుస్తుంది. కానీ ఈ అద్భుతమైన అమ్మవారి మంత్రాన్ని మీరు కొంచెం నియమనిష్టలతోని ఎప్పుడంటే అప్పుడు కాకుండా, నాన్ వెజ్ తిన్న నోటితో పఠించకుండా శుద్ధంగా మీరు స్నానం చేసిన తర్వాత వెంటనే పఠించి తర్వాత మీ పనులు చేసేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు స్నానం చేసిన వెంటనే ఈ యొక్క మంత్రం అనేది పఠించండి. అలాగే లేడీస్ పీరియడ్స్ టైంలో పఠించవద్దు. తర్వాత 5 రోజుల తర్వాత మీరు హ్యాపీగా అమ్మవారిని పూజ పురస్కారాలు ఈ మంత్రాలు అనేవి కంటిన్యూ చేసుకోవచ్చు. 5 రోజులు మాత్రం పఠించొద్దు అనమాట. ఇక ఏంటి ఆ అమ్మవారి పవర్ఫుల్ మంత్రం, ప్రతిరోజు మనం పఠించవలసిన మన తలరాతే మార్చగలిగిన ఆ అద్భుతమైన మంత్రం ఏంటి అంటే, ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతయే నమః.
ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతయే నమః. ఓం గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతయే నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు 21 సార్లు అనేది మీరు varahiని మనస్ఫూర్తిగా తలుచుకోండి. స్నానం చేశాక చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ మంత్రాన్ని పఠించి తర్వాత మీరు మీ పనులు అనేవి మీరు చక్కగా చేసుకుంటూ ఉండొచ్చు. మీరు అలాగే ఏదైనా ఒక పని తలపెట్టాలి అని ప్రారంభించేటప్పుడు కూడా అమ్మవారి నామాన్ని కానివ్వండి, అమ్మవారి మంత్రాన్ని కానివ్వండి, మీరు పఠించి చెప్పుకొని, అంటే ఆ అమ్మని మీరు ఆ పనికి ఆహ్వానిస్తున్నట్టు, తల్లి నా వల్ల కాదు, మీరు నాకు శక్తి రూపంలో నాకు అండగా ఉండి మీరే ఈ పనిని నెరవేర్చాలి అని చెప్పి అమ్మవారిని పిలిచినట్టు అన్నమాట. మనం అలా పిలిచినట్టయితే తల్లి ఎక్కడున్నా సరే మన కష్టాన్ని పంచుకుంటారు. మనకు ఎలాంటి సక్సెస్ కావాలో అలాంటి సక్సెస్ అనేది తప్పకుండా అందిస్తారు. నిజంగా varahiని కొలిసిన వాళ్ళు అసలు ఏం అనేది వాళ్ళకి అపజయం అనేది ఉండదు. తప్పకుండా విజయవంతంగా ఏ పనైనా పూర్తి చేయగలరు. శత్రువులు ఎంత పెద్ద శత్రువులైనా సరే వాళ్ళు మిత్రులుగా చేసి అమ్మమ్మ మిత్రులుగా చేపించేస్తుంది అనమాట. అంటే varahiని కొలిచే వాళ్ళ జోలికి పోకూడదు అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎందువల్లంటే varahi అమ్మ కొలుస్తున్నారంటేనే అవతలకు భయం పుడుతుంది. అలాంటిది మనం ప్రతిరోజు అమ్మ నామాన్ని కానివ్వండి, అమ్మ మంత్రాన్ని కానీ జపించి బయటికి వెళ్ళినప్పుడు శత్రువులు కూడా మనకి మిత్రులు అయిపోతారు. ఏ పని అనుకూలం సాధ్యం కాదు అనేదే లేకుండా సాధ్యం కాని పని కూడా మనకు సాధ్యం చేసి పెడుతుంది అమ్మవారు. సో ఈ యొక్క మంత్రం మీకు మీ తలరాతే, మీ అదృష్టాన్ని తిరగరాస్తుందన్నమాట. మీకు అసలు కలిసి రావటం లేదు, ఇప్పటి వరకు నా రోజులు కాదు అన్న వాళ్ళకు కూడా ఇక నుంచి నీ కాలం అని చెప్పి అమ్మ మీకు కాలాన్ని రాసిపెట్టే అద్భుతమైన మంత్రాన్ని ప్రతిరోజు పఠించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi మాత.